ఐదు సంవత్సరాలు ఆయన పరిపాలన చూస్తాం మనందరం కూడా. Fake button, fake welfare, fake C M, ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలనంతా కూడా. ఎందుకంటే fake welfare, fake button, fake C M Jaganmohan రెడ్డిని ఎందుకు చెప్తూ ఉన్నానని అంటే, మోసకారి సంక్షేమం ఏదైతే ఉందో దాన్ని ఒక్కసారి మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. ఆ రోజు ఏదైతే రైతు భరోసా పేరు చెప్పి పిఎం కిసాన్ అని చెప్పి ఆరు వేల రూపాయలు ప్రధానమంత్రి గారు ఇస్తారు ప్రతి సంవత్సరం కూడా. ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ కింద ఆ వాయిదా రెండు వేల రూపాయలు రైతుల అకౌంట్లో పడిపోయినాయి. రైతుల అకౌంట్లో పడిపోయిన తర్వాత రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రైతుల అకౌంట్లోకి రెండు వేలు పంపిస్తున్నానని బటన్ నొక్కుతాడు. అంటే ఎంత ఫేక్గా కాదే ఇది. ఆల్రెడీ అప్పటికే ఒక రోజు ముందుగానే నరేంద్ర మోడీ గారి దగ్గర నుంచి మనకి అకౌంట్లోకి డబ్బులు వచ్చేసాయి రైతులకి. అంటే వచ్చేసినటువంటి సొమ్ము కూడా ఈయన మళ్ళీ దానికి ఒక పేపర్లో పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుని, టీవీలో ఒక అడ్వర్టైజ్మెంట్ పెట్టుకుని, ఒక ఫేక్ బటన్ నొక్కి మళ్ళీ మనల్ని మోసం దగా. అందుకే fake button, fake welfare, fake C M అన్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా ఆ రోజు మీ అందరికీ తెలుసు అమ్మఒడి మనందరం కూడా చూస్తాం. ఆ రోజు భారతీరెడ్డి భారతీరెడ్డి గారు వాడ వాడకి ప్రచారం చేస్తూ ఇద్దరు బిడ్డలకి రెండు పదిహేను ముప్పై వేల రూపాయలు ఇస్తానని ఆ రోజు భారతీరెడ్డి వాడ వాడకి ప్రచారం చేసింది. వీడియోస్ సహా అన్నింటిలోనూ పేపర్లో ఉన్నాయి, టీవీలో ఉన్నాయి, అన్నీ మనం చూస్తాం. కానీ అధికారంలోకి వచ్చాక మాట తప్పి మడమ తిప్పి ఇద్దరు కాదని చెప్పి ఒకళ్ళకే ఇచ్చారు. మనం ఒకళ్ళకి ఇవ్వడం కూడా పదిహేను వేలు అని చెప్పి మళ్ళీ దాన్ని మీ అందరికీ తెలుసు పద్నాలుగు వేలు చేశారు. తర్వాత మళ్ళీ పదమూడు వేలు చేశాడు. లాస్ట్కి వచ్చేట కొంతమందికి ఏడు వేల రూపాయలు అందినటువంటి పరిస్థితి. ఇంకా ఎంత అన్యాయం అని అంటే ఐదు సంవత్సరాల్లో మళ్ళీ మీ అందరికీ కూడా ఒక సంవత్సరం ఎగ్గొట్టేసినటువంటి పరిస్థితి. అంటే ఒక సంవత్సరం మళ్ళీ ఎగ్గొట్టేశారు. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి fake welfare, fake button, fake C M అనడంలో అతిశయోక్తి ఏమీ లేనిటువంటి పరిస్థితి అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మీ అందరికీ తెలుసు పెన్షన్ మూడు వేల రూపాయలు పింఛను పెంచుతానని చెప్పాడు ఆ రోజు. సరే మూడు వేల రూపాయలు పెంచుతాడని చూస్తే అప్పటికే రెండు వేలు ఉంటే వెయ్యి రూపాయలు పెంచాలి. వెయ్యి రూపాయలు పెంచడానికి ఎంతకాలం పట్టింది ఆయనకి? ఐదు సంవత్సరాలు పట్టింది. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి ఆ రోజు మూడు వేల రూపాయలు ఇస్తానని ఐదు సంవత్సరాలకు కానీ మరి ఆ హామీని అమలు చేయనటువంటి వ్యక్తి మరి fake button, fake welfare, fake C M అనడంలో మరి అతిశయోక్తి లేదనేటువంటి విషయాన్ని.